हेट हेट फेस दिखाओ
చెరుకుపల్లి.
एवढी फेरव एवढी फेरव.
మంచిగా చెప్పడం. పొద్దున్న నుంచి చేయక ఇప్పుడు చేస్తున్నాం మేము. నైట్ అంతా కూర్చొని చేయాలి. ఇప్పుడు మొత్తం seven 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 and half K Gs. So ఇప్పుడు మొత్తం నైట్ అంతా కూర్చొని చేయాలి, అట్లుంటది మన పనులు. సో అందరు ముగ్గేసేసాక ఇప్పుడు మేము స్టార్ట్ చేసాం ముగ్గేయడం. అంటే కొంచెం లేట్గా లేచామనుకోండి, అట్లుంటది మనతోని. ఎన్ని రెండా? అండ్ కౌంట్ మధ్య ఇద్దరు కూర్చున్నారు, ఎంత ముద్దుగా ఉన్నారు. డైలాగ్ లేని.
देवा अब हूँ ओराडी मुद्रो बाला बुधु
ముందుగా అందరికి హ్యాపీ Bhogi. సో అందరు ముగ్గేసేసాక ఇప్పుడు మేము స్టార్ట్ చేసాం ముగ్గేయడం. అంటే కొంచెం లేట్గా లేచామనుకోండి, అట్లుంటది మనతోని. అయితే ఫస్ట్ ముగ్గేసేసాం, ఇప్పుడు కలర్స్ వేస్తున్నాము. మొత్తం ముగ్గు అయిపోయాక చూపిస్తాము. ఈ వీడియో చాలా బాగుంటది, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ముగ్గేస్తున్నాం మేము అందరిది అయిపోయాక. ఇప్పుడైతే పిండి వంటల కోసం అనేసి మేము బియ్యం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు కలుపుతున్నాము. అంటే అప్పడాలు వాటి కోసం అనేసి ఇంకా బియ్యం కడిగి ఆరపెట్టుకున్నాము. ఆ మా మమ్మీ చేతి మురుకులైన అప్పడాలు చాలా బాగుంటాయి. ఏమేమి కలుపుతుందో అన్ని చూపిస్తాను మీకు. సో ఇప్పుడైతే మేము రేషన్ బియ్యం తీసుకున్నాము. ఎంత సన్నగా ఉందో చాలా బాగుంది. మేము దీన్నే తింటున్నాము. అండ్ మీకు ఒకటి చెప్పాలి, ఇందులో బియ్యంలో కొంచెం పెద్ద సైజ్ బియ్యం బియ్యాలు ఉంటాయి కదా, వాటినేమో అందరు ప్లాస్టిక్ బియ్యం అనుకుంటున్నారు, బట్ కాదు. ఆ అంటే గవర్నమెంటే ఈ బియ్యం కలుపుతుందన్నమాట. విటమిన్స్ తో చేసిన ఈ బియ్యం ఇందులో కలుపుతున్నారు. ఆ దీన్ని తినడం వల్ల ఏ హెల్త్ ఇష్యూస్ రావు. సో అందుకే ఆ చాలా మంది ప్లాస్టిక్ బియ్యం అనుకొని ఇంకా తింటలేరు. సో ఇది తినాలి, చాలా మంచిది. ఉడికించంగానే మొత్తం కరిగిపోతుంది అనమాట. అందుకే అన్నం వంచొద్దు, అట్లనే వండి తినాలి, హెల్త్కి చాలా మంచిది. రేషన్ బియ్యం మేమైతే డైలీ రేషన్ బియ్యమే తింటున్నాం, అంత బాగుంది. అంటే మా ఇంటి నుంచి తెప్పించిన బియ్యం కంటే ఇదే బాగుంది టేస్టీగా. అందుకే ఇది కూడా హెల్త్ కూడా చాలా మంచిది. సో అందు అందుకే ఈ యూస్ఫుల్ టిప్ని మీతో షేర్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే మా మమ్మీ కలుపుతుంది. అంటే ఇది ఇదేంటంటే ఇప్పుడు మురుకుల కోసం కలుపుతుంది మా మమ్మీ, కింద మురుకుల కోసం కలుపుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా చూపిస్తాను ఎట్లా అంటే ఏమేమి కలుపుతుంది అనేది. సో ఫస్ట్ అయితే అంటే మేము జస్ట్ మెజర్మెంట్స్తో చెప్తున్నాము. దీంతో ఏడు చెంబు బియ్యం తీసుకున్నాము. అండ్ ఏడు చెంబు బియ్యం తీసుకున్నాము. అండ్ ఒక చెంబు మినపప్పు.
ఎన్ని? రెండా? అండ్ కౌంట్ మధ్య. అండ్ మూడు చెంబులు పుట్నాలు తీసుకున్నాము. ఏంటి అంటే మెజర్మెంట్స్ తీసుకునే ఏది లేదు, అందుకే మేము చెంబు తీసుకున్నాము. అండ్ కొద్దిగా ధనియాలు, అంటే కొంచెం వేయించి తీసుకోవాలి నార్మల్గా, కొద్దిగానే పెట్టుకున్నాము. కొంచెం అండ్ ముప్పావు చెంబు శనగపప్పు తీసుకున్నాం. ఇదేనా ఇంకేమైనా వాము అవన్నీ కలపాలా మేము?
జీలకర్ర కుట్లో
అండ్ కొద్దిగా జీలకర్ర. ఇవేనా? ఇవి ఇప్పుడు వెళ్ళి పిండి పట్టించుకుని రావాలి. అంటే ఈరోజే పిండి వంటలు స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే రేపు సంక్రాంతి రోజు ఇంకా వేరే ప్లాన్స్ కూడా ఉన్నాయి, అందుకే. సో ఇవి పిండి పట్టించుకొని వచ్చినాక మళ్ళీ ఏమేమి కలుపుకొని చేయాలనేది చూపిస్తాను. నేను రెడీ.
ఇంట్లో పూజ చేసేసి దేవుని మంచిగా మొక్కేశాను. మేము చాలా లేట్గా లేచాం, అందుకే ముగ్గు పెట్టేసరికి లేట్ అయింది. అండ్ స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. అప్పటికి ఎండకు మా ముగ్గు కలర్ అంతా షేడ్ అయిపోయింది గొబ్బెమ్మ పెట్టేంతలోపు.
సో ఇది నా భోగి ముగ్గు, ఎలా ఉందో కామెంట్ చేయండి. సో కట్టెల పొయ్యి మీద పరిమాణం చేస్తున్నాను. అంటే భోగి అంటేనే కట్టెల పొయ్యి మీద వండటం కదా, సో కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నాము. అంటే ఇంటికి ఎదురుగానే పెట్టేశాను. నువ్వుల పరిమాణం is ready. So ఇప్పుడైతే దేవునికి అయితే నైవేద్యంగా పెడదాం. ఇప్పుడు మా తమ్ముడు వెళ్ళి ఆ పిండి పట్టించుకొని వచ్చేసిండు. అప్పుడు ఆల్రెడీ కలిపాం కదా, సో అవన్నీ పిండి పట్టించుకొని వచ్చేసిండు. ఇప్పుడు మా మమ్మీ పైనుంచి కొంచెం ఏంటిది వామేసింది మా మమ్మీ, అంటే పైనుంచి. అండ్ అండ్ కొన్ని ఉన్నాయి మిక్స్ చేయడానికి, అవి చూపిస్తాను. సో ఇప్పుడు అయితే అందులోనే వేయడానికి కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఇంగువ వేస్తున్నాను కొద్దిగా, టూ త్రీ స్పూన్స్ ఇంగువ వేసుకున్నాను.
అండ్ ఇప్పుడు దీన్ని అందులో వేసుకోవాలి. ఇందులో ఉప్పు కారం వేసుకున్న వేసుకున్నాము. పైనుంచి నువ్వులు నువ్వులు వేసుకొని ఈ ఆయిల్ ఇందులో పోసుకొని ఇంకా కలుపుకోవాలి. కొంచెం హాట్ వాటర్తో హాట్ వాటర్తో పిండిని కలుపుకోవాలి. Welcome welcome welcome.
काय करना
ఏ టోను సిగ్గెందుకు పడుతున్నావు రా? నిన్న మొన్న వెళ్ళావు కదా, ఇప్పుడే సిగ్గుపడుతున్నావు మాత్రం.
కానీ సార్దాడ వేని సవార
ఏ టోను నీ బట్టలు బాగుంది, నాకు ఇయ్యవా?
చాలు సవారు అప్పడాలు మప్పడాలు కరా రేదో కర్నాక కానీ అబ్బా
నాకు కావాలి, మా యువాన్స్ బట్టలు కావాలి,
బరీకి బజారే కిస్నాయి జాడ జాడ దిగారి మనకి ఏం చేసాయి
నాకు ఇచ్చేసారు. పిండి కలుపుతుంది మురుకుల కోసం. యువాన్స్ అండ్ మా చిన్నోడికి భోగి పళ్ళు పోస్తున్నాము. సో అందుకే ఇంకా అన్ని మిక్స్ చేసి పెట్టుకున్నాము. అంటే ఇందులో ఏమేమంటే చెరుకు ముక్కలు, పూలు, రేగిపళ్ళు, చాక్లెట్స్, కాయిన్స్ అండ్ అక్షింతలు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడంతా ఏర్పాట్లు అన్నీ అయిపోయింది. ఇప్పుడు ఇద్దరి మీద పోస్తున్నాము. ఇదిగో ఏర్పాట్లు అయితే అన్నీ అయిపోయింది. మా యువాన్స్ రెడీ అయిపోయిండు. వాడి డ్రెస్ ఎట్లుందో కామెంట్ చేయండి. తీయొద్దు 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 తీయొద్దు. సూపర్ ఉన్నాడు మా తోనిగాడైతే. ఇవాన్ సూపర్ ఉన్నాడు. ఇద్దరు తమ్ముళ్ళు ఇద్దరు సేమ్ సేమ్ తీసుకున్నారు. బుగ్గు బుగ్గు ఆ బుగ్గు క్యూట్ ఉన్నారు ఇద్దరు అన్న తమ్ముళ్ళు, సేమ్ సేమ్. తీయొద్దు నానా,
ఇక్కడ కూర్చో కూర్చో దిష్టి తీయాలి కదా
ఇక్కడ కూర్చో ముద్దుగా. ఆ ఇద్దరు కూర్చున్నారు, ఎంత ముద్దుగా ఉన్నారు.
ఫస్ట్ మా పెద్దక్క భోగిపళ్ళు పోసింది. అండ్ మా చిన్నోడు ఏడుస్తున్నాడు అనేసి అక్క పట్టుకొని కూర్చుంది చిన్నక్క.
ये ఫోన్ పడలేదు మాటి ఫోన్ కరా
వావ్, ఎంత ముద్దుగా పెట్టించుకుంటుండో బొట్టు అయితే.
का हाते दिखानो का
అండ్ మా చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరు వచ్చి భోగిపళ్ళు పోసారు.
జల్దీ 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 लाइटिंग आता है सगळं जन्नासी
బుగ్గు పీలి బర్గో.
हाँ हमको दो चार मिनट में ना उमरेंगे ब्याज हेट हेट चलो चल केस दिखाओ अभी।
చెరుకుపల్లి.
एवढी फेरव एवढी फेरव हाँ क्लैप्स मारो, claps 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 claps. ये ये नानी क्लैप्स मारो जो पकड़ पकड़ चा बाबा। अब अरे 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 ए ए बुकू
ఏ బుగ్గి, ఈ ప్రేమ
हाथ हेट कर हाथ हेट करो देखा अब काय मारे
డైలాగ్ లేని.
देवा अब दे हूं ओराडी मुद्रो बाल या बुदु
ఏం చేస్తున్నావు? తీసేసావా బుగ్గుగా? ఆ? పెద్దరాయుడు కాదు, చిన్నరాయుడు. ఆ? బుగ్గు ఆవు అన్నేడి. ఆ, ఆ. అయిపోయింది, అయిపోయింది, అయిపోయిందా? నీ కార్యక్రమం అయిపోయిందా? ఆ, ఆ. వద్దు, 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 వద్దు. తీ- తీసుకురా. ఆ, అబ్బా, తీసుకురా. ఏంటి వాతరా? రావట్లే, రావట్లేదా? అయ్యో, మళ్ళీ తీ. అబ్బా, వద్దులే, నేను తీసుకొస్తా. ఓ పంతులు, ఏం చేస్తున్నావు పంతులు? వాటర్ తాగుతున్నావా?
ఇది కడుచు దుబి.
ఏని పొద్దున్న నుంచి చేయక ఇప్పుడు చేస్తున్నాం మేము. నైట్ అంతా కూర్చొని చేయాలి. ఇప్పుడు మొత్తం seven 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 and half K Gs. So ఇప్పుడు మొత్తం నైట్ అంతా కూర్చొని చేయాలి. అట్లుంటది మన పనులు.
ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ సంక్రాంతి వీడియో కోసం వెయిట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.